అక్టోబర్ 12వ తేదీన హుజూరాబాద్లో జరిగే గ్రామ పంచాయతీ యూనియన్ జిల్లా 5వ మహాసభను జయప్రదం చేయాలని జమ్మికుంట మండల కేంద్రంలోని పాత వ్యవసాయ మార్కెట్ ఆవరణలో కరపత్రం ఆవిష్కరించడం జరిగినది. సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పల శంకర్ మాట్లాడుతూ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం సిఐటియు నిరంతరం పోరాడుతున్నటువంటి సందర్భంలోని ఇప్పటికీ కొన్ని హక్కులు సాధించుకున్నప్పటికీ ఇంకా కార్మికులకు ఉద్యోగ భద్రత, కనీస వేతనం, పిఎఫ్ఓ, ఈఎస్ఐ సదుపాయం, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని, గ్రీన్ ఛానల్ ద్వారా కార్మికులకు నేరుగా ప్రభుత్వం వేతనాలు చెల్లించాలని, కార్మికులందరికీ రెండో పీఆర్సీ పరిధిలోకి తీసుకుని వచ్చి 60వ నెంబర్ జీవో అమలు చేయాలని తదితర డిమాండ్ల పరిష్కారం కోసం ఈ మహాసభలలో చర్చించి భవిష్యత్తు పోరాటాలకు రూపకల్పన చేయబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని యూనియన్ మండల అధ్యక్షులు ఎండీగా రవీందర్రావు, నాయకులు పెరుగు అశోక్, మేకమల్ల రాము, తిరుపతి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఐదవ మహాసభను జయప్రదం చేయండి. గ్రామ పంచాయతీ యూనియన్ జిల్లా 5వ మహాసభను జిందాబాద్ సిఐటియు వర్ధిల్లాలి. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union CITU అనుబంధం కరీంనగర్ జిల్లా 5వ మహాసభ ఆదివారం రోజు అక్టోబర్ 12 హుజరాబాద్ పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాసభకు జమ్మికుంట మండలంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న అందరు కార్మికులు హాజరై, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 15 మండలాల నుండి కూడా మరి కార్మికులు హాజరవుతారు మహాసభకు ప్రతినిధులుగా. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులకు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని అమలు చేయకుండా 20 నెలల కాలం గడుస్తున్నప్పటికీ కూడా కనీస వేతనం లేదు. పనిచేస్తే ఇచ్చే 9,500 జీతం కూడా 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి మరి రోడ్డెక్కి ధర్నాలు చేస్తేనే ఇచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి రేపు భవిష్యత్తులో జరగబోయే పోరాటాల కోసం ఈ మహాసభలో చర్చించి ఏదైతే గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలి, అదేవిధంగా కార్మికులందరికీ పిఎఫ్, ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించాలి, అదేవిధంగా రెండో పిఆర్సీ పరిధిలోకి తీసుకొచ్చి మరి 60 నంబర్ జీవోను అమలు చేసి కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి ఈ తదితర డిమాండ్ల పరిష్కార కోసం పెద్ద ఎత్తున కూడా మరి జిల్లా మహాసభలు, రాష్ట్ర మహాసభలు కూడా నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ.